వాసవీ క్లబ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా తిరంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వాసవీ క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు రామకృష్ణ తెలిపారు. వాసవీ క్లబ్ ఇంటర్నేషనల్ మాస్టర్ మైండ్స్ ఆధ్వర్యంలో గుంటూరు చిన్న పలకలూరులో జాతీయ జెండా ప్రదర్శన కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యార్థులకు జాతీయ జెండా గొప్పతనాన్ని తెలియజేసేలా అన్ని ప్రాంతాల్లో తిరంగా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. తిరంగా ప్రదర్శనకు సహకారం అందించిన మాస్టర్ మైండ్ సంస్థకు ధన్యవాదాలు తెలిపారు.
మరి ఈరోజు గుంటూరు భాగ్యనగరంలో 3600 ఫీట్ల జాతీయ జెండా ప్రదర్శన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్, అదేవిధంగా వాసవి క్లబ్ గుంటూరు నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో దక్షిణాది రాష్ట్రాల్లో మరి సుమారు 20 ప్రాంతాలలో ఈ 3600 ఫీట్ల జాతీయ జెండా ప్రదర్శన కార్యక్రమం రూపొందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ గుంటూరులో నిర్వహిస్తా ఉన్నాం. విజయవాడ, గుంటూరు, ఒంగోలు, కోయంబత్తూరు అన్ని రాష్ట్రాలలో మరి జాతీయత భావం పెంపొందించాలి, పిల్లలకు జాతీయత గురించి తెలియాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఈరోజు క్లబ్ అధ్యక్షులు అశోక్ కుమార్ గారు, అదేవిధంగా గవర్నర్ శ్రీనివాస్ గారు, ముఖ్యంగా మరి ఇంతమంది విద్యార్థులను ఇక్కడికి ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ కావడానికి సహకరిస్తున్నటువంటి మాస్టర్ మైండ్స్ మోహన్ గుప్తా గారికి అందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ వేలాది మందితోటి మనం ఈ జాతీయత భావం పెంపొందించాలనే ముఖ్య ఉద్దేశంతో గిన్నీస్ బుక్ రికార్డులో 3600 ఫీట్ల జాతీయ జెండా మరి హరిద్వార్లో జరిగింది. ఒక ప్రాంతంలోనే మాత్రమే జరిగింది. కానీ ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఒక 20 ప్రాంతాలలో నిర్వహించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. సహకరిస్తున్నట్టు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. ఈ సంవత్సరం సేవతో పాటు ఆధ్యాత్మికంగా, జాతీయతగా అన్ని విధాలుగా కూడా పెంపొందించాలన్న ముఖ్య ఉద్దేశంతో వెళ్తా ఉన్నామని చెప్పని తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.